నమస్కారం, మీర్జా television కి స్వాగతం.
నేను ఒక విద్యార్థిగా గ్రూప్ టూకి రెండు వేల పదహారు నుంచి చదువుతున్నానన్నా. నేను ఒక నిరుద్యోగిని. నాకు రెండు వేల పదహారులోనే నిరుద్యోగిగా ఫెయిల్ అవ్వలేదన్నా, ఉద్యోగస్తురాలుగా మారటానికి ప్రయత్నించాను. రెండు వేల పదహారులో వేసిన గ్రూప్ టూలో నాకు ఉద్యోగి నేను ఉద్యోగిగా సెలెక్ట్ అయ్యానన్నా. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఈ పోర్షన్ అంతా చదివి మేము మెరిట్ లిస్ట్లోకి వచ్చినాక నాకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో నాలుగు మార్కులు తగ్గటం వల్ల ఉద్యోగం పోయిందన్నా. మీరు ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టండి కాదనము, కానీ ఈ పోర్షన్ అంతా పూర్తయినాక పెట్టడం ధర్మం కాదన్నా. ఆ నాలుగు మార్కుల్లో ఉద్యోగం తీసేయటం ధర్మం కాదు. ఎందుకంటే ఆ పోర్షన్ అంతా చదవటము ఒక హౌస్ వైఫ్ గా పిల్లల్ని ఇంట్లో చూసుకుంటూ చదవటం ఎంత కష్టమో మీకు తెలుసు. కాబట్టి ఆ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మీరు ఎగ్జామ్ పెట్టడానికి ముందన్నా కండక్ట్ చేయండి.
కరెక్ట్.
లేదు మీరు పెట్టదలుచుకుంటే ఉద్యోగిగా సెలెక్ట్ అయినాక మీరు ఒక టూ ఇయర్స్ లో పాస్ అవ్వండి అనన్నా పెడితే బాగుంటుందన్నా. అది నిరుద్యోగిగా నా క్వశ్చన్ అన్నా. నెక్స్ట్, మా భర్త ఉద్యోగిగా పనిచేస్తున్నారన్నా గవర్నమెంట్ లో. ఆయన సిపిఎస్ రద్దు గురించి నన్ను అడగమన్నారు. నన్ను ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళారన్న. ఆయన సిపిఎస్ రద్దు గురించి అడగమని చెప్పారు. వాళ్ళకి ఓపీఎస్ లో ఫిఫ్టీ పర్సెంట్ పాత సిస్టమ్ లో ఇచ్చేవాళ్ళంట. కనీసం కొంత తగ్గించైనా ఆ సమస్యను పరిష్కరించవలసిందిగా నన్ను అడగమని కోరారన్నా. ఒక బిడ్డల తల్లిగా నేనేం అడుగుతున్నానంటే, మీరు అమ్మబడి అని పదిహేను వేలు ఇస్తానంటున్నారు ప్రతి బిడ్డకి అన్న. ఆ డబ్బుతోటి స్కూల్స్ అన్ని బాగు చేయండి అన్నా. ఈ ఉచిత పథకాలు వద్దన్నా, స్కూల్స్ బాగు చేయండి, గవర్నమెంట్ కాలేజీలు బాగు చేయండి. పిల్లలకి, మా పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారన్నా. ఈ పంపించకపోవడానికి కారణం ఏంటంటే వసతులు సరిగ్గా లేక పంపించటం లేదు. ఎక్కడో ఒక స్కూలు జిల్లాకు ఒకటి డెవలప్ చేసి నాడు నేడు అని చూపిస్తున్నారు. ఇది పద్ధతి కాదన్నా. ప్రతి గ్రామంలో స్కూల్ డెవలప్ అవ్వాలి. ఒక ప్రతి గ్రామంలో ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉంటది, హై స్కూల్ ఉంటది, గవర్నమెంట్ ప్రైవేట్ ఉంటాయి అన్నా. కానీ ప్రైవేట్ స్కూల్స్ కు పిల్లలు ఎందుకు వెళ్తున్నారు? మీరు బిఈడి చేసి, మేము బిఈడి చేసి క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు తెచ్చుకున్న టీచర్లుగా పనిచేసే మా స్కూల్స్ కి ఎందుకు రాలేకపోతున్నారు పిల్లలు? ఎందుకంటే ప్రభుత్వం వసతులు కల్పించలేకపోవటం వల్ల. మీరు ఆ వసతులు కల్పించాలి. డబ్బులన్నీ పెట్టి పిల్లలకి ఉచితంగా పదిహేను వేలు ఇచ్చే బదులు వాళ్ళకి ఫ్రీ భోజనం పెట్టండి. ఆ మధ్యాహ్న పథకం చాలా మంచి పథకమే, ఆ పథకాన్ని అమలు చేయండి, కాదనము. అలాగే స్కూల్స్ అన్ని బాగు చేసి మేం గవర్నమెంట్ స్కూల్స్ కే మా పిల్లల్ని పంపించాలి అనేలా తల్లిదండ్రులు ప్రిపేర్ చేయండి అన్నా. మేం బీవీ నగర్ లో ఉంటాం. మా బీవీ నగర్ పక్కనే కేఎన్ఆర్ స్కూల్ అని ఒక స్కూల్ ఉందన్నా. అది ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ కాదు, గవర్నమెంట్ స్కూలే. కానీ ఆ స్కూల్లో స్టాఫ్ ఎలా ఉంటదంటే అడ్మిషన్లు అయిపోయినాయి అని బోర్డు పెడతారన్న బయట. అంత పర్ఫెక్ట్ గా వాళ్ళు మంచి స్కోర్ తీసుకొస్తారన్న కేఎన్ఆర్ స్కూల్లో. అలా రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో ప్రతి స్కూల్ కూడా డెవలప్ అవ్వాలన్నా అప్పుడు ఈ డిఎస్సి అనేది మీరు మెగా డిఎస్సి ఇచ్చినందుకు ఫలితం దక్కుతుందన్న, నిరుద్యోగిత అనేది కూడా పోతుంది. స్కూల్స్ డెవలప్ అయినప్పుడు ప్రతి ఎంప్లాయ్కి, ప్రతి నిరుద్యోగికి కూడా ఉద్యోగం వస్తుంది. డిఎస్సి కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అమ్మా నేను చెప్తాను. నాలుగో ప్రశ్న ఏంటమ్మా?
నాలుగో ప్రశ్న రైతుల గురించి అడగాలనుకుంటున్నానన్నా. మీరు ఉపాధి హామీ పనులు అన్న, గవర్నమెంట్ వాళ్ళు ఉపాధి హామీ పనులని వంద రోజుల పనులు తీసుకొస్తున్నారు. ఆ ఉపాధి హామీ పనుల్లో నాణ్యంగా పనులు జరగటం లేదన్నా. ఆ పనుల్ని గ్రామ అభివృద్ధికి అనుసంధానించి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి గ్రామాన్ని గాంధీ గారు చెప్పినట్టు డెవలప్ చేయాలన్నా. మ్యాన్ పవర్ ని గ్రామ అభివృద్ధి కోసం వినియోగించండి. ఏదో పనుల పేరుతోటి వాళ్ళని పది గంటల దాకా కాసేపు మాట్లాడుకొని ఆ మట్టి అటెత్తి పోసి ఇటెత్తి పోసి గుంటలు పెడుతున్నారన్న చెరువులంతా. అలా కాకుండా గ్రామ అభివృద్ధి కోసం ఆ మీరు ఆ ఉపాధి హామీ పనుల్ని లింక్ చేయండి అన్నా. దానికి తోడు రైతులకి కూలీలు దొరకటం లేదన్నా ఉపాధి హామీ పనులకెళ్ళి.
ఓకే, నేను దాని గురించి మాట్లాడతాను. చెల్లమ్మ, ఒక మొదటి విషయం, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా డిఎస్సీలు ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తున్నాం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ, ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కలిసి దాదాపు లక్ష యాభై వేల టీచర్ పోస్టులు భర్తీ చేశారు. మిగతా వచ్చిన అధికారులందరూ కూడా చూస్తే, క్షమించాలి, మీ దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులందరూ చూస్తే కేవలం ఎనభై వేల పోస్టులు భర్తీ చేశారు. అంటే ఒక క్రమశిక్షణ, ఒక పట్టుదలతో మేము ప్రభుత్వ పోస్టులని భర్తీ చేశాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏపీపీఎస్సి చాలా బలంగా ఉండేది, అవినీతికి అసలు దారి ఉండేది కాదు. అలాంటిది ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీపీఎస్సి రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారు. మీకు ఎలాంటి అవకతవకలు జరిగినా మీకు తెలుసు. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి మన హైకోర్టు కూడా కొట్టేసింది తల్లి. దానివల్ల అందరూ ప్రిపేర్ అయిన వాళ్ళు, చదువుకుని సర్వీస్లోకి వచ్చిన వాళ్ళు అందరూ భవిష్యత్తు ఈరోజు క్వశ్చన్ మార్క్ మారింది తల్లి. ఇది కరెక్ట్ కాదు. అందుకే ఏపీపీఎస్సిని యూపీపీఎస్సీ లాగా చేస్తా, పకడ్బందీగా చేస్తాం. నేను నేను బలంగా నమ్మేది సింగిల్ జాబ్ క్యాలెండర్ రావాలి తల్లి. సింగిల్ క్యాలెండర్ అంటే ప్యూన్ నుంచి గ్రూప్స్ వరకు ఒకే నోటిఫికేషన్ ద్వారా రావాలి. అప్పుడు ఇక్కడున్న నిరుద్యోగ యువతి యువకులు ఎవరు ఎక్కడ పోస్టులు పడుతున్నాయి, ఎక్కడ ఏంటని రోజు పేపర్లు చదువుకోవాల్సిన అవసరం ఉండకూడదు. సింగిల్ నోటిఫికేషన్ ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రెండోది, ఒక్క నిమిషం, రెండోది అమ్మ, ఓపీఎస్ విషయంలో ఇప్పటికి చాలా చర్చ జరిగింది.
గతంలో బాబు గారు ఒక కమిటీ వేశారు. పక్క రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలు జియోలు తీసుకొచ్చారన్నారు. అమలు ఎట్లా అవుతుంది, దానివల్ల రాష్ట్రానికి ఏంటి అంటే ఆర్థికంగా ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక వారం వారంలో రద్దు చేస్తాను నేను ఎప్పుడు అంటాడు. నేను నేను కూడా పరదాలు కట్టుకుని తిరగాలమ్మా, లేదంటే గులకరాయలు వస్తాయి నా పైన కూడా తల్లి. అందుకే తల్లి వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం మా పైన కూడా ఉంది. దానికి ఒక కమిటీ వేస్తామని కూడా మేము చాలా స్పష్టమైన హామీ ఇచ్చాం, దానికి కట్టుబడినాం. మూడోది, పాఠశాలల్ని అభివృద్ధి చేయాలన్నారు. అమ్మ ఒక హార్డ్వేరే కాదు, సాఫ్ట్వేర్ కూడా. అంటే హార్డ్వేర్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సాఫ్ట్వేర్ ఉపాధ్యాయులు. ఇప్పుడు నూట పదిహేడు జియో తీసుకొచ్చి ప్రభుత్వం రిక్రూట్మెంట్ అవసరం లేదు, ఉపాధ్యాయులు అసలు వేకెన్సీ లేదని చెప్పేసింది. అంటే విద్యని మన ఊర్ల నుంచి దూరం చేసింది, ఇది కరెక్ట్ కాదు. ఒక నెల అమ్మా మన ప్రభుత్వం వస్తుంది, నూట పదిహేడు జియో రద్దు చేస్తాం, ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ చేస్తాం. దాంతోపాటు మీరు అన్నట్టు పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలి. అది ఈ ఐదు సంవత్సరాలు మేము చేసి చూపిస్తాం. అమ్మా దయచేసి సంక్షేమాన్ని కూడా మనం కించపరచకూడదు. సంక్షేమ అభివృద్ధి రెండు బ్యాలెన్స్గా నడవాలి తల్లి. సంక్షేమం అనేది అమెరికాలో కూడా చేస్తారు తల్లి, యూరోప్లో కూడా సంక్షేమం చేస్తారు. ఈరోజు వ్యవసాయం యూరోప్లో బతుకుందంటే దానికి కారణం ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమం రైతులకి. సో అలా ఆదుకోవాల్సిన అవసరం ఉంది తల్లి. కానీ రెండు బ్యాలెన్స్ చేయాలి, అప్పుడే రాష్ట్రం దేశం ముందరికెళ్తుంది తల్లి. అదే మూడోది. నాలుగోది వచ్చి గల ఉపాధి హామీ రైతులకు అనుసంధానం చేస్తే బాగుంటుందన్నారు. ఆనాడు హార్టికల్చర్కి నేను మంత్రి ఉన్నప్పుడు అనుసంధానం చేశాం, పాడి రైతులకు అనుసంధానం చేశాం, పట్టు రైతులు కూడా అనుసంధానం చేశాం తల్లి. లార్జర్ వ్యవసాయంకి అనుసంధానం చేస్తే బాగుంటుందనేది తరతరాలుగా అందరి కోరిక. అది అది రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్టుగో బీజేపీ మిత్రులు ఈ రోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తున్నాం. సో ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రభుత్వం వస్తుంది, కేంద్రంలో కూడా మన ప్రభుత్వం వస్తుంది కనుక తప్పనిసరిగా ఇది కూడా కేంద్రంలో టేకప్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ధన్యవాదాలండి మేడం. మీరు ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా. ఆర్కే గారు ఇంతకు ముందు మా స్లమ్ ఏరియాకి రావడం జరిగింది. ప్రతి రోడ్డు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. కానీ మా ఏరియాలో రోడ్లు లేవు, ఇళ్ళ పట్టాలు లేవు. ఇవన్నీ మీరు చేస్తారా?
నేను చెప్తాలే తల్లి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇంకొకటి
నీ పేరేం పేరమ్మా?
మరి మీ పేరు చెప్పండి.
పేరు పేరు తల్లి.
కొండేటి కుమారి అండి.
ఒక్క నిమిషం కుమార్, ఒక్క నిమిషం తల్లి, నేను చెప్పే తల్లి. అందరికీ తెలియాల్సిన విషయం ఒకటి ఉందన్న. యాభై నాలుగు వేల పట్టాలు ఒక పట్టా కాదు, రెండు పట్టాలు కాదు, ఏకంగా యాభై నాలుగు వేల పట్టాలు మనం పేదల కోసం ఇదే మంగళగిరి నియోజకవర్గంలో పేదల కోసం మనం లేఅవుట్లు తయారు చేసి ఇంటి స్థలాలు పూర్తిగా ఇచ్చే కార్యక్రమంలో మనము ఇంటి పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఏం జరిగింది. యాభై నాలుగు వేల మందికి మనం ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తే ఎక్కడ జగన్ యాభై నాలుగు వేల మంది పేదలకు ఎక్కడ ఇళ్ల పట్టాలు ఇస్తాడో, ఇళ్ల పట్టాలు అందుకున్న అక్క చెల్లెమ్మలు ఎక్కడ జగన్ ఇంకా పూర్తిగా గుండెల్లో పెట్టుకుంటారో అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు, ఈ లోకేష్ బాబు వీళ్ళిద్దరు కోర్టుకు వెళ్ళి కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది, ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతాయి అని చెప్పి ఏకంగా అడ్డుకునే కార్యక్రమం చేస్తే మీ బిడ్డ దాన్ని సుప్రీంకోర్టు దాకా కూడా తీసుకొని పోయి మీ బిడ్డ పోరాటం చేసే కార్యక్రమం చేస్తే సుప్రీంకోర్టులో ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం మీ బిడ్డ చేశాడు. అందులో ఇల్లు కూడా మీ బిడ్డ శాంక్షన్ చేయించాడు. అందులో ఇల్లు కూడా మీ బిడ్డ శాంక్షన్ చేయించాడు. అయితే ఆ ఇల్లు మళ్ళీ కట్టడం మొదలుపెట్టే టయానికల్లా మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు మళ్ళీ సుప్రీంకోర్టులోకి వెళ్ళి మళ్ళీ సుప్రీంకోర్టులోకి వెళ్ళి మళ్ళీ ఇదే మాదిరిగా కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది, ఈ మాదిరిగా జగన్ చేస్తా ఉన్నాడు అని మళ్ళీ చెబితే మళ్ళీ సుప్రీంకోర్టు మ్యాటర్ హియరింగ్ అని చెప్పి పోస్ట్ పోన్ చేస్తా వస్తా ఉంది. పేదలకు ఇలా యాభై నాలుగు వేలకు సంబంధించిన ఇళ్ల పట్టాలు మీ బిడ్డ ఇచ్చి అందులో ఒక్కొక్క ఇంటి విలువ ఎంత తెలుసా? కనీసం ఇంటి స్థలం విలువే కనీసం ఐదు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయలు. అందులో మళ్ళా ఇల్లు కడితే కట్టడానికి అయ్యే ఖర్చు మళ్ళా కనీసం రెండు లక్షల నలభై వేలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మళ్ళా మీ బిడ్డ పెట్టే ఖర్చు మరో లక్ష రూపాయలు. ఏ ఇంటి విలువ వేసుకున్నా కూడా మినిమం కనీసం పది పదకొండు లక్షల నుంచి ప్రాంతాన్ని బట్టి పదహైదు లక్షల దాకా పలికే పరిస్థితి నుంచి మీ బిడ్డ ప్రతి అక్క చెల్లెమ్మ చేతిలో నుంచి చేతిలోనూ ఇలా పది లక్షలు విలువ చేసే ఆస్తి, పదహైదు లక్షలు విలువ చేసే ఆస్తి మీ బిడ్డ పెట్టాలనుకుంటే అడ్డుకునిందెవరు? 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 ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే లోకేష్ బాబు మీ దగ్గరికి ఇంటికి వచ్చినప్పుడు, మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడిగినప్పుడు మీరు అందరూ ఇదే మాట అడగాలి. యాభై నాలుగు వేల మందికి అన్న ఇంటి అన్న ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తే నీకు బుద్ధి జ్ఞానం ఉందాయా, ఎందుకు అడ్డుకున్నావయ్యా అని చెప్పి ఖచ్చితంగా అందరినీ అడగ అందరు ఖచ్చితంగా అడగాలి.
ఎందుకనంటే రాజకీయాలలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, జగన్ చేయొచ్చు, అది ఇంకొకరు చేయొచ్చు, కానీ బాగుపడేది పేదవాడు బాగుపడతా ఉన్నాడు. పేదవాడు బాగుపడేటప్పుడు అడ్డుకోవాలని ప్రయత్నం చేసే ఏ రాజకీయ నాయకుడు కూడా రాజకీయాలకు అనర్హుడు అని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం ఖచ్చితంగా అందరూ కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మరొక్కసారి అందరినీ కూడా కోరుతా ఉన్నా. మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి డెవలప్మెంట్ పరంగా ఇక్కడ ఏ స్థాయిలో డెవలప్మెంట్ జరిగిందన్నది ఆర్కే నాకన్నా బెటర్గా కూడా మైక్ ఒక్కసారి ఆర్కేకి ఇస్తే ఏ స్థాయిలో ఇక్కడ ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ జరిగిందనేది ఆయన బాగా కులంకుశంగా కూడా ఆయన చెప్పడం మొదలు పెడతాడు.
అమ్మా ఇంకొకరు తీసుకోండి మైక్.
హలో, నువ్వు అయిపోయి చేసేయమ్మా, నువ్వు అయిపోయి చేసే తల్లి,
హలో హలో.
నువ్వు అయిపోయి చేసేయమ్మా.
హలో హలో.
నమస్తే అన్న.
ఈ ఐదేళ్లలో మాకు చాలా వరకు కొంచెం డెవలప్ అయింది, కానీ స్లమ్ ఏరియా కాబట్టి ఇంకా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. మెయిన్ మాకు అక్కడ ఇళ్ళకి పట్టాలు కావాలి. ఇంకొకటి మా చేనేత కార్మికులకి కూడా ప్రతి సమ ప్రతి నెల వంద యూనిట్లు విద్యుత్తు ఉచితంగా ఇవ్వాలని ఇది ఎప్పటి నుంచో అడుగుతున్నదండి. కానీ ఎవరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురాలేదు. ఎలక్షన్ టైంలో చెప్పారు చాలా మంది ఇంతవరకు ఇదివరకు కూడా. అది కూడా మీరు కొంచెం మాకు అమల్లో పెడితే మాకు ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ మీద చాలా గౌరవం ఉంది మాకు, అందుకనే నేరుగా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే చేనేత కార్మికులకి మా రత్నాల చెరువులో కూడా చాలా మంది చేనేత మగ్గాలు తయారు చేసుకొని నేసుకునే వాళ్ళే ఉన్నారండి. చిన్న చిన్న ఇళ్లలో వాళ్ళకి ఆ సౌకర్యం లేక అద్దె మగ్గాలు నేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు మాకు లబ్ధి పొందే ఇరవై నాలుగు వేలు చాలా మందికి రావట్లేదు. అందుకని మీ హయాంలో వాళ్ళందరికీ కూడా అదే రత్నాల చెరువులో సొంత మగ్గాలు నేసుకునే విధంగా వాళ్ళకి షెడ్లు కట్టించి ఇవ్వాలని కూడా మీ అందరికీ తీసుకొస్తున్నాను. రాబోయే ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారు మీరు ఇది దృష్టిలో పెట్టుకొని మీరు గెలిచిన తర్వాత అందరికీ కూడా మీరు మాకు చేసి పెట్టాలని అయితే మరీ మరీ కోరుకుంటున్నాను.
మీ పేరేం పేరు తల్లి? పేరేం పేరమ్మా? పేరు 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 చెప్పు బా. కుమార్ కుమార్ తల్లి. ఒక్కటే మా అందరికీ తెలియాలి తల్లి, కూర్చోతే చెప్తా, అందరికీ చెప్తాను. ఇప్పుడు ఒకటేంటంటే అమ్మా, అబద్ధాలు ఆడడం తప్పు, మోసం చేయడం ధర్మం కాదు. ఏదైనా కానీ మన ప్రభుత్వం ఏదైతే చేయగలుగుతుందో అది మేనిఫెస్టోలో క్లియర్గా చెప్తాం. క్లియర్గా చెప్పిన ప్రతి అంశము కూడా, మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశము కూడా ఈరోజు ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు చంద్రబాబు నాయుడు మాదిరి రెండు పర్సెంట్ కాదు తల్లి, ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు ఏకంగా నెరవేర్చి, కూర్చో కూర్చోండి మాట కూర్చోమ్మ తల్లి, ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చి ఈరోజు మళ్ళీ మీ ఆశీస్సులు కోరుతూ ఈరోజు మీ అందరి దగ్గర మీ సమక్షంలోకి వస్తూ ఉన్నాం. ఇక మగ్గానికి సంబంధించి మీరు ఏదైతే చెప్తా ఉన్నారో కొంతమంది, నాకు కూడా ఇయ్యాలనే ఉంది. మగ్గానికి సంబంధించి అద్దె మగ్గంలో ఉన్న వాళ్ళకైనా కూడా ఇవ్వాలని నాకు ఉంది. కానీ అలా చేయగలుగుతామా? ఎందుకనంటే ఎవరు అద్దె మగ్గం అద్దె మగ్గంలో ఎవరు ఉంటున్నారు, ఎవరు వాడుకుంటున్నారు అనేది ఎలా చెప్పగలుగుతావు? ఈరోజు నువ్వు ఉంటావు, రేపొద్దున ఇంకొక ఆయన వస్తుంది, రేపొద్దున ఇంకొకరు వస్తారు, రేపొద్దున ఇంకొకరు వస్తారు. ఏ రకంగా చెప్పగలుగుతాము? దీనివల్ల ఏమవుతుందనంటే దగ్గరగా ఉన్న వాళ్ళు, అధికార పార్టీకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎక్కువ దోచేసుకుంటారు, చేసేవానికి అర్థం కాదు. అందుకనే ఏ పాలసీ చేసినా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలమ్మా, పారదర్శకంగా ఉండాలి. అందుకనే మనం చెప్పిన పాలసీ ఏంది? మగ్గమున్న ప్రతి ఇంటికి, వాళ్ళు తెలుగుదేశం కానీ, వాళ్ళు ఇంకో పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ, మీ బిడ్డ చూసేవాడు కాదు. మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు మాత్రం పేదవానికి అవసరం ఉన్నప్పుడు మాత్రం ఏం చేయాలో అది చేసేవాడు. కాబట్టి ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా మీ ఇంట్లో మగ్గం ఉండి ఏ ఒక్కరికైనా కూడా రాని పరిస్థితి ఏదైనా ఉంది అని అంటే, ఎస్ సచివాలయం వ్యవస్థ తప్పు, వాలంటీర్ వ్యవస్థ తప్పు, వీటి అన్నిటిని నడుపుతా ఉన్న మీ బిడ్డది కూడా తప్పు అవుతుంది. కాబట్టి వాటి విషయంలో మాత్రం మీ బిడ్డ అకౌంటబిలిటీ తీసుకుంటాడు. మీ బిడ్డ అటువంటి తప్పులు ఎక్కడైనా పొరపాటున జరిగి ఉంటే రిపేర్ చేసే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేస్తాడు. కానీ అద్దె అనేసరికి అది ఏం, అది మనమంతకు మనమే చెడగొడతాం, వ్యవస్థనే చెడగొడతాం. ఈ పొద్దు అధికార పార్టీ దగ్గర ఉన్న నేను ఉన్నానంటాడు, నేను చేస్తానంటాడు, నెక్స్ట్ రే రేపు నెలకు వచ్చేసరికి ఇంకోడు అంటాడు. ఎవడు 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 చేసినాడని చెప్పలేం. కాబట్టి దానికి నాకు కూడా చేయాలనే ఉంది. అందుకని నేను ఇరవై నాలుగు వేలు ఎందుకు ఇస్తా ఉన్నా? ఐదు సంవత్సరాలలో ఇరవై నాలుగు ఇంటూ ఐదు అని అంటే లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తా ఉన్నాం. ఈ డబ్బుతో ఎవరైనా కూడా ఎవరైనా మగ్గం కొనుక్కోవచ్చు, కొనుక్కొని వాళ్ళ ఇంట్లో ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా వాళ్ళ ఇంట్లో మగ్గం పెట్టుకోవచ్చు నిజంగానే కూడా. సో అది ఫెసిలిటేట్ చేసే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి అందరికీ కూడా ఫెసిలిటేట్ చేయడం వల్ల వాళ్ళందరికీ కూడా పెట్టుకునే అవకాశం మనం ఇస్తా ఉన్నాం. డబ్బులు ప్రతి సంవత్సరం ఇస్తున్నాం, ఎక్కడ ఒక్క సంవత్సరం కూడా ఎగరగొట్టలేదు. ప్రతి సంవత్సరం ఇస్తూ మంచి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఫెసిలిటేట్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఫెసిలిటేట్ చేయించే కార్యక్రమం చేయాలి. ఇక మిగిలిన వాళ్ళందరికీ యాభై నాలుగు వేల మందికి ఇండ్ల పట్టాలు ఎలాగో ఇస్తాం. ఆ ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు అందులో ఇంటికి సంబంధించిన శాంక్షన్ కూడా మనమే చేయిస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు దాంట్లో ఇల్లు కట్టుకోగలుగుతారు. మనం ఇచ్చే ఈ లక్ష ఇరవై ఐదు వేలు ఎలాగో మనం ఇస్తాం కాబట్టి అది పెట్టుబడి సొమ్ము కింద వాళ్ళే మగ్గం పెట్టుకునే కార్యక్రమం కూడా చేసుకోవచ్చు తల్లి. దీనికి ఎమ్మెల్యే ఏం చేయగలుగుతారు తల్లి? రైట్ అమ్మా.